కౌంజులు. ఈ కౌంజులు ఎంతమందికి తెలుసండి? పల్లెటూరు వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ కూర అంటే చాలా ప్రాణంగా తింటారు. దీని గురించి ఉపయోగాలు తెలిస్తే మాత్రం ఈ కూరను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోలేరు. ఎందుకంటే కౌంజులో అంత బలమైన పోషకాలు ఉంటాయి. ఈ కూర వండకుండా దీని వివరాలు చెప్తా. ఫస్ట్ ఆయిల్ వేడి చేసుకోండి. దాంట్లో షాజీరా, లవంగా, కొంచెం చెక్క వేసి ఉల్లిపాయలు, ఎంత క్వాంటిటీలో కూర ఉంటే అంత ఉల్లిపాయలు వేయాలి. దీంట్లో ఉల్లిపాయలు వేసిన తర్వాత యాజ్ it is ఉప్పు వేసుకోవాలి, తగ్గ ఉప్పు. ఎందుకంటే ఉల్లిపాయలలో తీపి ఉంటుంది కాబట్టి ఆ తీపి తగ్గడానికి. తర్వాత అల్లం వెల్లుల్లి పసుపు వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఉంచుకొని మూత పెట్టుకొని మగ్గనియండి. మధ్య మధ్యలో కలుపుకుండా కింద అడుగు అంటకుండా. ఓకే, ఇప్పుడు కౌంజు కూర. ఇది 3-4 కౌంజులు చూడండి ఎంత కొంచెం వచ్చిందో, చాలా కొంచెం వస్తుంది. కౌంజు కూర అంటేనే చిన్నగా ఉంటాయి పిట్టలు కాబట్టి ఈ కూర మాత్రం బ్రహ్మాండమైన రుచితో ఉంటుంది. చాలా వరకు తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ కూర మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. వండుకోండి, చూడండి. ఈ కూర ఉడికే లోపల కొంచెం దీని గురించి వివరాలు చెప్తా. ఈ కౌంజులు చూడడానికి చిన్నగానే ఉంటాయి కానీ దీంట్లో ఎలాంటి ఫ్యాట్ ఉండదండి. పోషకాలు మాత్రం చాలా ఉంటాయి. ఇంకా చెప్పాలి అని అంటే మటను, చికెన్, చేపల కన్నా ఈ కౌజు కూర చాలా హెల్త్కి మంచిది. కాబట్టి ఎవరికైనా తెలిసినా తెలియకపోయినా కానీ ఈ కూర ఇలా వండుకొని చూడండి, తినండి, మీకే తెలుస్తుంది ఈ టేస్ట్ ఎలా ఉంటుందో. ఈ కౌంజు పిట్టల గురించి చెప్పాలంటే ఈ చిన్నగా అందంగా సాఫ్ట్ ఫెదర్స్తో కలిగిన పక్షులు అనమాట. ఇవి ప్రపంచంలోనే చాలా రకాలుగా కనిపిస్తాయి. దీనికి ముఖ్య లక్షణాలు ఏంటంటే 15 నుంచి 25 సెంటీమీటర్ల వరకే పెరుగుతుంది. బరువు సుమారు 100 నుంచి 150 గ్రామ్స్ అంతే, ఇంకా అంతకు మించి ఉండదన్నమాట. గోధుమ రంగు, బూడిద, తెలుపు కలిగిన చిన్న చిన్న చుక్కలతో ఉంటుంది. బాగా ఎగరలేవు, ఎక్కువగా నేల మీదనే పరుగులు పెడతాయి. సుమారు 3 నుంచి 5 సంవత్సరాల దాకా బతుకుతాయి అన్నమాట. నివాసం ఎక్కడ ఉంటుందంటే పొలాలలో, గడ్డి పొదల ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. నేల మీదే గూడు కడతాయి అన్నమాట. వీటికి గింజలు అవి తింటాయి. గుడ్లు ఒక్కసారే 10-15 గుడ్లు పెడతాయి అన్నమాట. గుడ్లు కూడా చిన్నగా బొజ్జ మచ్చలతో ఉంటాయి. అంటే పిట్టలు ఎలా ఉంటాయో సేమ్ గుడ్లు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఈ ఎగ్స్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయి. దీని ఉపయోగాలు ఏంటంటే మాంసం, గుడ్లు తినటానికి బాగుంటాయి, రుచిగా ఉంటాయి, పోషకాలు కలిగి ఉంటాయి. అయితే కొంతమంది వ్యాపారంగా ఇవి పెంచుతున్నారు అనమాట. ఇదివరకైతే పల్లెటూరులో చాలామంది పట్టుకొని తీసుకొని వచ్చి అమ్మేటోళ్ళు. ఇప్పుడు కానీ దీనిని కోళ్ళ ఫామ్లో మన ఫారం కోళ్ళు పెంచినట్టే దీన్ని కూడా పెంచుతున్నారు. దీంట్లో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఒక ఫ్యాక్ట్ ఏంటంటే ఇవి రాళ్ళను కూడా తింటాయి అన్నమాట. ఎలా అంటే అవి తినే గింజలు ఉంటాయి కదా, ఆ గింజలను అరిగించుకోవడానికి పొట్టలోనే ఆ గింజ రాపిడికి ఆ రాళ్ళ మధ్యలో ఉండి తొందరగా అరిగిపోవడానికి కూడా రాళ్ళను మింగుతాయి అన్నమాట. దీని స్పెషాలిటీ అదే అనమాట. రాళ్ళని తిని అరిగించుకునే శక్తి గల పిట్టలు.
ఇది తినండి, మీరు తిని తర్వాత నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇది ఖచ్చితంగా చాలామందికి నచ్చుతుంది, నచ్చి తీరుతుంది. ఎందుకంటే దీంట్లో టేస్ట్ అలా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కౌజు పిట్ట మీరు ఎంతమంది తింటున్నారో, ఎలా తింటున్నారో, ఎలా వండుతారో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాగే వండుకుంటారా, ఇంకా వేరే తీరుగా వండుకుంటారో? చాలామంది ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇది మటన్ చికెన్ మాదిరిగానే పికిల్ కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే ఇదిగో ఇలా చేశాను అనమాట. ఇది 4-5 డేస్ ఈజీగా తినేయచ్చు. ఒక 2 పీసులు వేసుకుంటే చాలు, అన్నం మొత్తం కలిసిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. ఓకే అండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, హైప్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్సే ఈ వీడియోకి బూస్ట్ కాబట్టి thank you for watching.